Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. మా ఇంటి దీపావళి పండుగ ఎలా జరిగింది అన్నది ఈ వ్లాగ్లో అయితే చూసేయండి. దీపావళి అంటేనే దీపాల పండుగ కదా. దీపావళి రోజు ఉదయం కంటే ముఖ్యంగా సాయంత్రం పూటే కదండి మహాలక్ష్మి అమ్మవారికి పూజ చేసుకుంటాము. ఉదయం వచ్చేసి మామూలుగా దీపారాధన చేసి దేవుళ్ళ దగ్గర నైవేద్యం పెట్టుకొని పూజ చేసుకున్నాను. ఇంకా సాయంత్రం వచ్చేసి లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు ఏదో ఒక నైవేద్యం పెట్టుకోవాలి కదా, అందుకోసం నేను గోధుమ పిండి హల్వా తయారు చేసుకుంటున్నానండి. ముందుగా ఒక కప్పు నిండుగా గోధుమ పిండిని తీసుకొని నెయ్యిలో పచ్చివాసన పోయే వరకు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ముక్కాలు కప్పు నిండుగా బెల్లం తురుముని తీసుకొని గిన్నెలో వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకొని ఆ బెల్లాన్ని అంతా కరగనివ్వాలి. పాకమేం అవసరం లేదండి. అలా కరగబెట్టుకున్న బెల్లం వాటర్నంతా పిండిలోకి వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉండలు లేకుండా పిండినంతా బాగా కలుపుకున్న తర్వాత కాచిన పాలను పోసుకోవాలి. నేను రెండున్నర కప్పు నిండుగా పాలను పోసుకున్నానండి. ఇప్పుడు ఈ పాలంతా పిండిలోకి బాగా కలిసే విధంగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. చివరిగా నేతిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పును వేసుకోవాలి. అలాగే మనం చేసే స్వీట్ మంచి ఫ్లేవర్గా ఉండడం కోసం రెండు యాలకుల్ని దంచి కొట్టుకొని వేసి కలుపుకున్నామంటే గోధుమ పిండి హల్వా రెడీ అయిపోతుంది. ఇంకా దీపావళి పండుగ కదా, సింపుల్గా ఫ్లవర్స్తో డెకరేషన్ చేసుకుంటాము అని చెప్పి ముందు రూమ్లో ముగ్గురాయితో చిన్న ఫ్లవర్ గీసాను అనమాట. ఇంకా మా చిన్నోడు వచ్చేసి వాళ్ళ నాన్నకి హెల్ప్ చేస్తున్నాడు. పువ్వుల రేకులన్నీ తుంచిచ్చాడు. ఇంకా పూల రేకులన్నీ మా ఆయన ఇలా డిజైన్ మొత్తం ఎరుపు పసుపు పూల రేకులతో అలంకరించిన తర్వాత ఏదో కొంచెం వెల్తిగా ఉందని చెప్పి తెల్ల చామంతి పువ్వులు రెక్కలు ఉంటాయి కదా, ఆ రెక్కలంతా ఇలా అవుట్లైన్గా అలంకరించాడనమాట. అంతే అండి, సింపుల్గా మా ఫ్లవర్ డిజైన్ అయితే ఇలా వచ్చింది. ఇంకా బయట గుమ్మాల దగ్గర దీపాలు వెలిగిద్దామని చెప్పి ఇంకా మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనె పోసి దీపాలు వెలిగించేశానండి. ఆ తర్వాత చిన్న చిన్నవి మట్టి ప్రమిదలు ఉంటాయి కదా, వాటిల్లో నువ్వుల నూనె పోసి పువ్వు ఒత్తి పెట్టేసి దీపాలు వెలిగించేస్తూ ఉన్నాను. ఈ మట్టి ప్రమిదల్ని ఉదయమే శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను అనమాట. అలాగే ఒక పెద్ద మట్టి ప్రమిద తీసుకొని అందులో మూడు వందల అరవై ఐదు ఒత్తులుండే ఒత్తి వేసి నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించాను. అలాగే ఇంటి గుమ్మం దగ్గర సింపుల్గా ఇలా దీపం ముగ్గు వేసుకున్నాను. ముగ్గులు పెద్ద ఏమి రావులేండి, యూట్యూబ్లో ముగ్గుల డిజైన్స్ ఉంటాయి కదా, వాటిని చూసి సింపుల్గా ఉండేది ఎంచుకొని ముగ్గు వేసి రంగులతో ఇలా అలంకరించుకున్నాను. దీపావళి అంటేనే దీపాల పండుగ కదా. నేను వెలిగించిన మట్టి దీపాలన్నింటినీ ఈ ముగ్గు డిజైన్లో పెట్టేస్తున్నాను అనమాట.
ఆ తరువాత ముందు రూమ్లో పూల రెక్కలతో ఇలా అలంకరించుకున్నాం కదా, ఈ డిజైన్లో కూడా దీపాలు పెట్టుకుందామని మధ్యలో వచ్చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులుండే దీపాన్ని పెట్టాను. ఇంకా నాలుగు వైపులా వచ్చి తామర పువ్వు ఆకారంలో ఉండే కరెంటు దీపాలు తెచ్చాడనమాట. వాటిల్ని నాలుగు వైపులా ఇలా పెట్టేసుకున్నాను. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఈసారి అయితే క్యాండిల్స్ ఏమీ వెలిగించలేదన్నమాట. నువ్వుల నూనె దీపాలు వెలిగించుకున్నాము. అలాగే కరెంటు దీపాలను కూడా పెట్టుకున్నాము. ఆ తరువాత పూజ చేసుకున్నామండి. దీపావళి పండుగ రోజు ముఖ్యంగా మహాలక్ష్మి అమ్మవారిని పూజిస్తాం కదా. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి అష్టోత్తర శతనామావళిని, గోవిందనామాలను చదువుకుంటూ పూలతో పూజ చాలా బాగా చేసుకున్నామండి. అలాగే నైవేద్యాలు వచ్చి అరటి పండ్లు, టెంకాయ, రసగుల్లా, నేను చేసిన గోధుమ పిండి హల్వా పెట్టుకున్నామండి. పూజ అయితే చాలా బాగా జరిగింది.
ఆ, రెండు కాల్చండి.
పూజ పూర్తయిన తర్వాత మేము తెచ్చుకున్న టపాసులు అయితే కాల్చుకున్నామండి. మేమైతే కాకరత్తులు వెలిగిస్తూ ఉన్నాము. అందరికీ హ్యాపీ దీపావళి అని చెప్తున్నానమాట. ఈ విధంగా మా ఇంటి దీపావళి పండుగను చాలా బాగా జరుపుకున్నాము. అలాగే మీ ఇంటి దీపావళి పండుగను ఎలా జరుపుకున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.